కామేశ్వరి, ఏంటే బాబు ఇదంతా?
ఉమ్. ఏం లేదండి, మిమ్మల్ని డాక్టర్ గారు ఇవాళ నుంచి ఒక్క పూటే తినమన్నారని చెప్పారు కదా.
ఆ, ఆ,
ఏదో పొట్ట తగ్గాలో ఒళ్ళు తగ్గాలో ఏదో అడిగాను, ఓ పూటే అన్నారు కదా, అందుకనండి.
ఆ. ఏంటి? ఉమ్,
ఇదేమో క్యాబేజీ రైస్ అండి, ఇది ఆవపెట్టిన పులిహోర, ఇదేమో మనం పెరుగు వడేసుకుంటాం కదా అలాంటిది పెసర పుణుకులతోటి, అదేమో రసకుల హల్వా అండి, ఆ, ఇదేమో సేమియా అండి, ఇది టమాటా ఆవకాయ.
ఆ, ఆ, ఆహా, ఉమ్. ఓ రసగుల్లాలో. ఏంటి
ఇంకా తర్వాత తెస్తానండి. దోసకాయ పప్పు ఉందండి, పెరుగు ఉంది, మిరియాల రసం ఉంది.
ఏంటి ఏంటి ఇవి కాకుండా ఇంకా ఉన్నాయా?
ఆ,
ఏంటి డాక్టర్ గారు ఒక పూట తినమంటే ఇలాగా రకాలన్నీ వేసి ఒక పూటే పోగులు పోగులు లాగించేమని కాదే బాబు.
ఆ,
అయ్యి బాబు, నీతో వేగ చచ్చిపోతున్నానే. ఈ రకంగా ఉంటే నా పరిస్థితి ఏంటి?
ప్రతీదీ వేగలేకపోతున్నానంటారేటండి, ప్రతీదీ వేగలేకపోతున్నానంటారేటి?
ఆ? మరి వేగల పూట కాకపోతే ఓ పూట తినమని డాక్టర్ గారు ఏదో తగ్గించి తినమే అని చెప్పారు. అంతేగాని ఇలాగా రకరకాల పోగులన్నీ ఒక పూటే వేసుకుని పోగులన్నీ లోపల పడేయమని కాదు. అయ్యి రామా,
అయ్యయ్యో, నాకు అసలు ఒంట్లో బాగాలేదండి, అయినా కూడా మీ గురించి చేస్తాను ఇలా అని ఒక పూటే అన్నారు కదా పాపం అని.
నీకు ఒంట్లో బాగాలేదు అని ఇలా చేసినందుకు సంతోషించాలో లేకపోతే నన్ను ఇలా ఇబ్బంది పెట్టే విషయం విని ఆ- ఆందోళన పడాలో నాకు అర్థం అవట్లేదు బాబు. కామేశ్వరి.
సర్లేండి, తినేయండి మరి, చేశాను కదా ఈ పూటకి.
ఏంటి?